అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో బంగారంతో సమానమైన పత్రాలని మీకైతే చూపించబోతున్నాను. అంటే పత్రాలు అంటే ఆకులు, బంగారంతో సమానమైన ఆకులని ఈ యొక్క వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే వీటి యొక్క గొప్పతనం, వీటిలో ఉన్న ఔషధోపయోగములు, ఇవి ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, అలాగే వీటి గురించి మూలికా గ్రంథాల్లో, ఆయుర్వేద గ్రంథాల్లో, తాళపత్ర గ్రంథాల్లో వీటి గురించి ఎలాంటి ఉపయోగాలు, వీటి యొక్క సమాచారం ఏముందో ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. అయితే చూడండి, కొన్ని చెట్లు అనేవి సంవత్సరం పొడవునా మనకు కనిపిస్తూనే ఉంటాయి. కొన్ని వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి, కొన్ని ఎక్కువగా శీతాకాలంలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు బంగార పత్రాలు అంటే బంగారంతో సమానమైన పత్రాలు కలిగిన ఈ యొక్క చెట్టు అనేది సంవత్సరం మొత్తం కూడా ఇది మనకు కనువిందు చేస్తూనే ఉంటుంది. వర్షాకాలంలో కొంచెం ఎక్కువగా అందంగా ఉంటుంది, కానీ వేసవిలో కూడా కాస్త అందం తగ్గినప్పటికీ ఇది మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇది దీని యొక్క ప్రత్యేకత. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి వీడియోని దయచేసి చివరి వరకు, ముగింపు వరకు చూడండి. ఎందువల్ల అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం సంపూర్ణంగా చూడాలి, వినాలి, తెలుసుకోవాలి. అంతేగాని కొంచెం చూసి కొంచెం చూడకుండా ఇది మాకు తెలుసులే అనే ఒక ఉద్దేశం అయితే మీరు పెట్టుకోవద్దు. ప్రతిసారి నేను ప్రతి ఒక్క చెట్టు, మొక్క, తీగ, దుంప గురించి కొత్త విషయాలతో నేను వస్తూనే ఉన్నాను. ఇప్పటిదాకా ఎన్నో కొత్త విషయాలు, ఎన్నో చెట్ల గురించి, ముఖ్యంగా ఈ ప్రకృతిలో నేను తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న వాటి గురించి అన్వేషిస్తూ వెతికి మరీ మీకైతే నేను చెప్తూనే ఉన్నాను. అలాగే మీకు ఏదైనా ఒక మొక్క గురించి చూడాలి, తెలుసుకోవాలి అని ఉందనుకోండి, ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైన వెతికి మరీ ఈ మొక్కల్ని మీకైతే నేను పరిచయం చేస్తూ ఉంటాను. ఇప్పుడు స్వర్ణపత్రి అంటే బంగారం ఆకులు అనబడే ఈ చెట్టుని మీకైతే నేను చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. దీన్ని ఒకసారి కొంచెం చూడండి, సూక్ష్మంగా చూడండి, పరిశీలనగా. దీని ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. దీని కాయలు చూడండి, ఇవి కాయలు. అయితే ఈ యొక్క ఆకుల్ని చూస్తే మీకు ఈ ఆకులు ఎక్కడో చూసినట్టు ఉంది అనే ఆలోచన వస్తుంది, వచ్చే ఉంటుంది ఇప్పటికే. మరి ఆలోచన రావటంలో ఎలాంటి యొక్క మీకు ఇబ్బంది అయితే ఉండదు. ఎందువల్లంటే ఈ ఆలోచన అనేది రావటం కరెక్టే. చూడగానే ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. ఇవి తంగెడాకులు కదా, తంగెడాకులు అలాగే ఉన్నాయి, ఇది తంగెడు చెట్టు అనే ఆలోచన మీకు రావచ్చు. కానీ ఇది తంగెడు కాదండి, దీన్ని నేల తంగెడు అంటారు. నేల తంగెడు. మరి ఆకులు మాత్రమే తంగెడు మాదిరిగా ఉంటాయి, కాయలు తంగెడు కాయల్లా ఉండవు. తంగెడు కాయలు వేరు ఉంటాయి. అంటే ఆకులను చూసి ఒక్కొక్కసారి ప్రతిరోజు చూసే వాళ్ళే భ్రమపడతారు, తంగెడు ఆకులు మాదిరిగానే ఉంటాయి కానీ తంగెడు కాదు, ఇది నేల తంగెడు, నేలపైన ఉంటుంది. కాయలు చూసి మాత్రమే మనం ఆ వ్యత్యాసాన్ని మనం గుర్తుపట్టాలి. మరి నేల తంగెడు కదా, దీన్ని స్వర్ణపత్రి అని ఎందువల్ల అన్నారంటే ఈ ఆకులు అనేవి బంగారంతో సమానం, ఈ పత్రాలు బంగారంతో సమానం అని చెప్పి అన్నారు. అంటే సంస్కృతంలో దీన్ని స్వర్ణపత్రి అంటారు, తెలుగులో నేల తంగెడు అంటారు. ఇది దీని యొక్క విశేషం. అయితే ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే ఈ పత్రాలు దొరికితే చాలు ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉన్నట్టే, అనారోగ్యాన్ని ప్రాలదోలొచ్చు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు, మూలికా గ్రంథాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఇది ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించినప్పటికీ సుఖ విరోచనానికి, పొట్టకి సంబంధించి ఇది ఒక అద్భుతమైన దివ్య ఔషధం అండి, అమృతం అని చెప్పొచ్చు. సుఖ విరోచనం, మలబద్ధక సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, అలాగే బాత్రూమ్ అనేది ఏదైతే బద్ధకంగా ఉన్నట్లయితే వారికి ఇది ఉదయాన్నే గంట కొట్టినట్టు నిద్ర లేపాలి అంటే సుఖ విరోచనానికి దీన్ని మించిన మందు ఏదు లేదు అని చెప్పవచ్చు. ఈ నేల తంగడి యొక్క ఆకులను తీసుకొని దోరగా వేయించాలి, లేదంటే ఎండబెట్టి బాగా దంచి చూర్ణం చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి. లేదంటే ఈ యొక్క ఆకుల్ని ఒక అరగుప్పెడు ఆకులు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేయాలి. వేడి చేసి కషాయం కాసుకొని గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయిన తర్వాత ఈ ఆకుల్ని వడకట్టి ఈ చూర్ణం కానీ ఈ కషాయాన్ని కానీ ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున దీన్ని మనం ఒక తేనీరులాగా తాగుతూ ఉన్నట్లయితే గంట కొట్టినట్టు ఉదయాన్నే మీకు వస్తుందన్నమాట. దీనివల్ల క్రమం క్రమంగా మలబద్ధక సమస్య అనేది పూర్తిగా తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. ఇక కడుపు ఉబ్బరానికి కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైతే కడుపు ఉబ్బరం, కడుపులో నొప్పి, డొక్కల్లో నొప్పి వస్తూ, అలాగే కుట్టు నొప్పి అంటారు, నొప్పి తెరల తెరలుగా వచ్చే పద్ధతి ఒకటి, ఒక్కచోటే వచ్చే నొప్పి ఒకటి. దీని యొక్క చూర్ణం, ఈ యొక్క ఆకుల యొక్క చూర్ణం తీసుకొని, స్వర్ణపత్రి యొక్క చూర్ణం తీసుకొని దీన్ని ఒక చిటికెడు వజతో కలిపి, కనుక సేవిస్తూ ఉన్నట్లయితే కడుపులో గ్యాస్, అలాగే కడుపులో మంట, నొప్పి, కుట్టు నొప్పి, తెరల తెరలుగా వస్తున్న నొప్పి ఇవన్నీ పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా కడుపు ఉబ్బరం బాధ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక అజీర్తి సమస్యకి, అజీర్ణం అంటే అరగగా బాధపడుతున్న వాళ్ళు దీన్ని 1 లేదా 2 స్పూన్లు మోతాదుగా ఈ నేల తంగడి చూర్ణంలో అల్లం రసం, అల్లాన్ని దంచిగా వచ్చిన రసం తీసుకొని దీన్ని మనం త్రాగుతూ ఉన్నట్లయితే రాత్రి సమయంలో కానీ పరగడుపున కానీ తాగుతూ ఉన్నట్లయితే అజీర్ణం, బాగా అజీర్తి సమస్యకి, అజీర్ణానికి అద్భుతంగా పనిచేసి బాగా తినే ఆహారం, తింటున్న ఆహారం జీర్ణవంతం అవుతుందన్నమాట. బాగా జీర్ణించుకుపోతుందన్నమాట. మనం అప్పుడు ఎంత తిన్నా కూడా ఇబ్బంది లేకుండా మాకు అరగట్లేదండి అనుకునే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఆకలి సమస్య, ఆకలి మాకు అవ్వట్లేదండి అనుకునే వాళ్ళకి కూడా ఇది ఒక అద్భుతం అండి. ఇక శరీరం మంటలు, కొందరికి శరీరం అనేది మంటలు, చురుకుపోట్లు ఉంటుంది. అలాంటి వాళ్ళు దీని చూర్ణాన్ని నేల తంగేడు, ఈ బంగారం పత్రాలు అనుకున్నాం కదా, చూడండి ఎంత బాగా పనిచేస్తుందో. దీని యొక్క పత్రాలను తీసుకొని చూర్ణం చేసుకొని దానిలో దానిమ్మ రసంతో కనుక ఆ రసంలో ఈ చూర్ణాన్ని కలుపుకొని తాగినట్లయితే శరీరం యొక్క మంటలు, చురుకుపోట్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక వాతపు నొప్పులు, వాత నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ నేల తంగిడి యొక్క చూర్ణాన్ని తీసుకొని ఇందులో కొంచెం చక్కెర, అలాగే కొంచెం శొంఠి కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ వాతపు నొప్పులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక అధిక దాహం, కొంతమందికి అధికంగా దాహం వేస్తూ ఉంటుంది. మరి దాహం వేస్తుంది కదా అని చెప్పి నీళ్ళు ఎక్కువగా తాగితే అది కూడా సమస్య. నీళ్ళు తక్కువగా తాగిన సమస్య, నీళ్ళు ఎక్కువగా తాగినా కూడా సమస్య. మరి అలాంటి అధిక దాహం వీళ్ళకేంటంటే పొట్ట వద్దు అంటుంది, నోరు కావాలి అంటుంది. ఎందుకంటే నాలుక పిడచకట్టకపోతుంది అన్నమాట, నాలుక ఎండిపోతూ ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు దీని యొక్క చూర్ణాన్ని, ఈ స్వర్ణపత్రి అనబడే నేల తంగడి యొక్క చూర్ణాన్ని తీసుకొని ఇందులో దానిమ్మ గింజల రసం కలిపి దీన్ని త్రాగుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే అధిక దాహం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఇది ముక్కులంటే కొందరికి నీరు కారుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు అంటే ముక్కులంటే ఎక్కువగా నీరు కారటం, అలాగే తుమ్ములు రావటం, తరచూ జలుబులు చేయటం, ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీని యొక్క చూర్ణాన్ని ఉసిరికాయ రసంతో కలిపి సేవిస్తూ ఉన్నట్లయితే ఆ జలుబు, ముక్కుల వెంట నీరు కారటం, అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక వెంట్రుకలు, తెల్ల వెంట్రుకలు నలుపు వర్ణంలో మారడానికి ఒక అద్భుతమైన చిట్కా దీని ద్వారా అయితే ఉంది. అంటే ఇది కడుపు ఉబ్బరానికి, అజీర్ణంకి, అలాగే గ్యాస్కి, మలబద్ధకానికి ప్రధానమైనప్పటికీ ఇందుకు కూడా ఇది పనిచేస్తుంది. తెల్ల వెంట్రుకల సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఒక మంచి శుభవార్త అని చెప్పొచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా కానీ లింగభేదం లేకుండా దీన్ని ఉపయోగించుకొని చక్కగా వాళ్ళు లాభం అయితే పొందొచ్చు. ఎలా అంటే ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటంటే తెల్ల వెంట్రుకలు నల్లగా మారతాయి. దానికి ఒక చిట్కా ఒకసారి చూడండి. దీని యొక్క చూర్ణం అంటే ఈ నేలతంగడి యొక్క ఆకుల యొక్క చూర్ణాన్ని మనం తీసుకొని దీన్ని దోరగా వేయించి పొడిగొట్టి ఈ చూర్ణాన్ని మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ చూర్ణం ఒక అర స్పూన్గా తీసుకొని ఇందులో గుంటగలగరాకు యొక్క ఆకుల రసం, ఆ రసంలో ఈ నేలతంగడి యొక్క చూర్ణాన్ని కలపాలి.
గుంటగలగరాకు యొక్క రసంలో ఈ నేల తంగడి యొక్క చూర్ణాన్ని కలిపేసి దీన్ని క్రమం తప్పకుండా తాగుతూ ఉండాలి. అయితే మీకు ఒక చిన్న సందేహం రావచ్చు, ఏంటంటే మరి ఈ గుంటగలగరాకు యొక్క రసం తాగొచ్చా, అది తలగబూసుకుంటాం కదా, మరి కడుపులోకి మనం దీన్ని తాగటం వల్ల ఏదైనా నష్టమా అంటే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. గుంటగలగరాకు యొక్క రసాన్ని యథేచ్ఛగా తాగొచ్చు, ఎలాంటి భయం అవసరం లేదు. ఆ రసంలో ఈ నేల తంగడి యొక్క ఆకులు చూర్ణాన్ని కలుపుకొని తాగినట్లయితే తెల్లగొన్న వెంట్రుకలు క్రమంగా నల్లబడతాయి. అలాగే రాలుతున్న వెంట్రుకలు రాలకుండా ఆగిపోతాయి. అలాగే జుట్టు కూడా చాలా వేగంగా ఒత్తుగా గుత్తుగా జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అంటే వెంట్రుకలకు సంబంధించి గుంటకలగరాకు యొక్క రసం అలాగే నేల తంగడి చూర్ణం ఈ రెండు కలిసినాయంటే వెంట్రుకలకి మంచి లాభం అయితే ఉంటుంది. తలకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలను కూడా తగ్గించే అంత ఈ రెండు కలిస్తే అయితే ఉంది. క్రమం తప్పకుండా మీరు దీన్ని ఉపయోగించుకోండి. చాలా చాలా అద్భుతమైనది. నిజంగా ఇది బంగారంతో సమానం.